రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to S B S farming. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతు తోటలలో బాగా విపరీతంగా అయితే ఎర్రనల్లి రావడం జరుగుతుందండి. అంటే గుబ్బ రోగం, జెమినీ వైరస్ అంటారు, బొబ్బర రోగం కూడా అంటారు. చాలా బాగా విపరీతంగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుందండి ఈ మధ్యకాలంలో. నవంబర్ నెల నుంచి మరీ విపరీతంగా గుబ్బ రోగం రావడం జరుగుతుందండి లేత తోటలకి. దాని కొరకు మనం ఒక మందు ఇవ్వడం కూడా జరిగిందండి, స్పిన్నర్ వెరైటీ. అది అర లీటర్ వచ్చేసి రెండు ఎకరాల డోస్ అండి. డోసును కూడా మనం ఒక ఎకరం కొట్టేయడం జరుగుతుంది. బాగా అంటే ఈ విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే రెండు ఎకరాల డోసును ఒక ఎకరంకే కొట్టించుకోవడం జరుగుతుందండి. అదే మామూలుగా ఉందనుకుంటే మాత్రం రెండు ఎకరాలు కొట్టుకోవచ్చు. అదేవిధంగా వేరే చెట్టుకు సోకకుండా, అంటే వేరే చెట్టుకు రాకుండా గుబ్బ అనేది రాకుండా చేసుకోవాలంటే ముందు జాగ్రత్త కొరకు అయితే మనం స్పిన్నర్ కొట్టించుకోవడం అయితే జరుగుతుంది. చాలామంది రైతులు కూడా అలానే కొట్టించుకుంటున్నారండి. చాలామంది మనకి ఫోన్లు చేసి మరీ ఆర్డర్లు తీసుకోవడం జరిగింది. మనం పంపించడం కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతుకు కూడా మనం రైతుకు అందేదాకా కూడా మనం కాల్ బ్యాక్ చేసుకుంటూ వాళ్ళకి రీచ్ అయ్యేదాకా కూడా మనం ఫాలోఅప్లో ఉండడం జరుగుతుందండి. ఏదో డబ్బులు కొట్టించుకొని మనం మందు వేసాము, వాళ్ళతో మనకు సంబంధం లేదంటే అన్నట్టయితే మనం ఉండట్లేదండి. ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అవుతుందా కావట్లేదా మనం ట్రాక్ చేసి మరి బస్ స్టాండ్కి చేరిందా చేరలేదని కూడా మనం చెక్ చేసి మరీ చెప్పడం జరుగుతుంది రైతుకి, ఏ రైతుకైనా కూడా. అది వచ్చిందంటే వాళ్ళకి ఫోన్ చేసి అన్న వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా కొట్టుకునే ముందు కూడా మనకు రైతులకు ఫోన్ చేస్తున్నారండి. అంటే ఏ విధంగా కొట్టుకోవాలి ఏందని చెప్పి కూడా వాళ్ళు అడగడం జరుగుతుంది. మనం కలిపే విధానం కూడా చెప్తున్నాము. అదే అలానే మనం వీడియో కాల్ కూడా చూసి తోట ఏ విధంగా ఉంది ఏందనేది, లాంగ్ ఉంటే మాత్రం తోట ఏ విధంగా ఉంది ఏందని చెప్పి వీడియో కాల్లో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు కూడా మనకి కాల్ చేసి ఈ విధంగా ఉందని చెప్పి చెప్తున్నారండి. అయితే మనం స్పిన్నర్ ఇవ్వడం వల్ల ఏంటంటే చాలా వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన తోటలో కూడా కొద్దిగా కవర్ అయ్యి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం కవర్ అయ్యి మంచిగా ఇగురు రావడం జరుగుతుందండి. బాగా కూర్చున్నది అయితే చెట్టు అయితే మనకి ఇప్పుకోవడం లేదు. అది ముందే చెప్తున్నాను నేనైతే రైతులకి. కుచ్చు బాగుందనుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా అయితే అది ఇప్పుకోదండి. ఎందుకంటే ఆల్రెడీ దాని గ్రోతింగ్ లెవెల్ ఆగిపోయినట్టే. అదే బొబ్బర వచ్చి మామూలుగా లైట్ ముడత ఇలా ఈ విధంగా ఉందన్నప్పుడు ముందు ముడత తెల్లదోమ ఉంది ఎర్ర నల్లితో ఉన్నప్పుడైతే ఈ స్పిన్నర్ అనేది మనకి మంచి పని చేస్తుందండి. గ్రోతింగ్ కూడా రావడం జరిగింది. అది కూడా ఏ విధంగా ఉంది అనేది చెప్పి కూడా మనం కొట్టేయడం జరిగింది. రైతుతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తోట ఎలా ఉంది అని కూడా మనం డిస్ప్లే మీద చూపెడతామండి, చూసుకోండి ఒకసారి ఏ విధంగా ఉంది అనేది. రైతు కూడా ఒకసారి మాట్లాడారు. ఆ రైతు కూడా ఎలా ఉంది అనేది కూడా మనం కింద లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు చూసుకోండి ఈ వీడియో చూసేటప్పుడు ఏ విధంగా ఉంది అనేది. మనం ఒక్కొక్కప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా రైతు మాటల్లోనే చెప్పడం జరుగుతుందండి. చాలా బాగా అయితే వర్క్ చేస్తున్నదండి స్పిన్నరు. దీంతోపాటు మనం వేరేది సామ్రత కూడా ఇస్తున్నాం అండి. ఆ రెండు కలిపి ఇస్తున్నాము. ఏమైనా ఎరుపులు ఉన్నా కూడా పూత పిండి ఉన్నా కూడా ఆ రెండు పని చేస్తాయండి. చాలా బాగా మంచిగా ఉంటుంది. ఒకసారి మీరు కొట్టుకొని చూడండి ఎలాగుంది ఏందనేది కూడా మనకి అర్థమవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఎబో ఉంటే మాత్రం రెండు ఎకరాల డోసు ఎకరానికి కొట్టించుకోవాలండి. అదే మామూలుగా ఉంది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నప్పుడు ఈ బాటిల్ రెండు ఎకరాలకు వస్తుంది, రెండు ఎకరాలు కొట్టించుకోవచ్చు అండి. ఇది ఎకరానికి ఇరవై మూడు వందల లెక్క మనం ఇస్తడం జరుగుతుందండి. మనమే పంపించడం జరుగుతుంది.
చూసుకోండి ఒకసారి, వీడియోలు కూడా ఉంటాయి. Thank you అండి.